Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి నేనైతే ఒక ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది కదా, అప్డేట్ అయితే మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే వీడియో చూసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. వీడియో చూసే ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ అయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. అప్పటి నుంచి నేను చేసే ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ ఉంటే మాత్రం ఒక్కసారి కామెంట్లు అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ టాపిక్లో వెళ్దాం ఫ్రెండ్స్. మెయిన్ టాపిక్లో వచ్చేసి 4 రోజుల ముందుగా అంటే మనకి ఈ నెల 13వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల ఖాతాలో 55 రోజుల శాలరీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్తున్నారు అధికారులు. దాని తర్వాత వచ్చేసి ఇటీవలే ఆర్టీసీ వెల్ఫేర్ బోర్డులో వచ్చేసి 202 మంది సభ్యులకి ఒక నియమిస్తున్నారని ఒక సర్కిల్ అయితే రిలీజ్ చేశారు. ఇదైతే అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఆర్టీసీ ఉద్యోగాలకు అయితే పండుగ వేళ అయితే బంపర్ ఆఫర్ అయితే చెప్పొచ్చు యజమాని. ఎందుకంటే ఆర్టీసీ వీళ్ళకి కార్మికులు వాళ్ళు సమ్మె చేసింది మీకైతే తెలిసిందే కదా. సో ఆ సమ్మె చేసిన 55 రోజులతో పాటు మనకి వాటి సంబంధించిన శాలరీ కూడా ఇవ్వాలని అయితే ఒక నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లో వచ్చేస్తే మీకైతే ఇంకా హ్యాపీగా అయితే ఫీల్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి ఇది టాపిక్. మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి friends. Thank you for watching friends. జై హింద్.